ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు పైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్థ స్థితి కర్కాటక రాశిలో భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరం తర్వాత ఏళ్ళనాటి శని వెళ్ళిపోయిన తర్వాత తృతీయంలో చతుర్గ్రహ స్థితి అర్ధాస్తం అనవి పంచమస్థానంలో గురు సంచార స్థితి దోషంలో ఉన్నప్పుడు నరసింహస్వామి యొక్క జయంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం వలన ఎలాంటి యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఈ నక్షత్రాలు వస్తేగా ఉత్తరాశా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే మకర రాశి రాశాధిపతి శని భగవానుడు మూడో స్థానంలో బుధుడు శుక్రుడు శని భగవానుడు రాహు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో గురువులతో అన్నదమ్ములతో అక్కాచెల్లెలతో సఖ్యత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగారు ఏడాది తర్వాత అర్ధాష్టమ రవి సంచార స్థితి ఉండడం వలన జల ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం లేకపోతే అనేక రకాలమైనటువంటి ఇబ్బందుకి మీకు వేరే అనారోగ్యము దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు అభివృద్ధి అన్నింటి విజయం మకర రాశి వారికి సొంతం కాబోదు సప్తమంలో కుజుడు సంచారం చేయడం వల్ల కుజదోష ప్రభావం కలడం వల్ల రుణ సమస్యలు రోగ సమస్యలు దూరవాయు జలప్రాయంలో ఆటంకాలు పొంచి ఉన్నాయి భాగ్యస్థానంలో విశేషంగా కేతు సంచారం చేయడం వల్ల భార్యాభర్తలు ప్రేమికులు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో ఎన్నో జాగ్రత్తలు అవసరం ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి లేకపోతే అనేక రకాల ఇబ్బందులు నరసింహస్వామి యొక్క కళ్యాణంలో నీలం రంగు వస్త్రాలను సమర్పించడం మన కింద చెప్పుకునే విధానంగా నవధాన్యాలను వేసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం గోమాతగా పెట్టడం వల్ల గ్రహదోషంతో అయిపోతుందని చెప్పి గమనించాలి డాక్టర్లు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు స్వయవృత్తులు సేవారంగాలు నీటి ఉత్ ఉత్పత్తులు ఆహార ఉత్పత్తులు హోటల్ వ్యాపారాలు చేసేవారందరికీ కూడా చాలా జాగ్రత్తలు అవసరం చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఒకటో తారీఖు ఐదో నెల పదహైదవ తారీఖు లోపల ఎలాంటి మనము విజయాలు సాధించాలో ఈ వీడియోలో సవీవంగా సంపూర్ణంగా చెందుకున్నాం శాస్త్రంలో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావయ్య అన్నారు వైశాఖ మాసం అనగానే పండగలు పర్వదినాలు యజ్ఞాలు యాగాలు గృహప్రవేశాలు దేవత కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు దేవతల యొక్క జయంతిని చాలా మనం అద్భుతంగా చేసుకుంటూ ఉంటాం అలాగనే మనకు వైశాఖ మాసలో శుద్ధ పూర్ణిమకు ఒకరోజు ముందుగా శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి కనుక మనమందరము కూడా నరసింహస్వామి వారిని తులసిమాలలతో స్వామివారిని అలంకరించుకుందాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం స్వామివారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొందాం అలాగనే మనకు లక్ష్మీదేవి యొక్క కృపకటాక్షం ఉంటేనే భూమండల మీద మనిషి యొక్క జీవన గమనం ఉంటుంది అంటే భక్తి అనేటువంటిది ఎప్పుడైతే మనము తత్వంలో ఉంటామో ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంటామో భక్తి సేవలో ఉండబడిన వారందరికీ కూడా భగవంతుడు గొడుగుపడుతూ ఉంటాడు అరాచకంలో ఉండబడిన వ్యక్తులకు పిడుగును వేస్తూ ఉంటాడు కనుక అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు నిండు పుష్కలంగా ఉండగలగాలి అన్నట్లయితే అంటే మనకు శుద్ధ పంచమిని నుండి బహుళ ఏకాదశి వరకు అంటే బహుళ పంచమి వరకు చంద్రుడు బాగా కనపడుతూ ఉంటాడు కొందరికి పరిస్థితి అనుకూలంగా లేని వారందరికీ కూడా ఓ చిన్న వెసులుబాటు కార్యక్రమం ఏమిటనగా రాత్రిపూట చీకటి పడ్డాక చంద్రభగవానుడు వచ్చిన తర్వాత ఒక విడలపాటి పాత్రలో ఒక గ్లాసు పచ్చిపాలు ఆవు పాలు కానీ ఏ పాలైనా కూడా ఆవుపాలైతే మరి శ్రేయోదాయకం ఒక గ్లాసు పచ్చిపాలు తెల్ల నువ్వులు అటుకులు నెయ్యి చక్కెర వీలైతే ముత్యము వేసి చంద్రభగవాను ఆ పాలల్లో దర్శించి ఒక ఎనిమిది సార్లు కానీ ఒక ఇరవై ఏడు సార్లు కానీ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమ శ్రీ నరసింహస్వామినే నమో నమ అనే మంత్రాన్ని స్మరించి మన మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఆ పాలను తీర్థంగా స్వీకరించగలిగితే ఎందుకనగా దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసిన తర్వాత అందులో లక్ష్మీదేవి చంద్రభగవానుడు ఐరావతము కల్పతరువు అమృతం వచ్చిందని మనకు వేదాలు చెప్తూ ఉన్నాయి అలాంటి అమృతాన్ని ఏర్పాటు చేసుకొని చంద్రభగవాన్ని దర్శించి అలా తీర్థం తీసుకోవడం వలన సంవత్సరాంతము మనకు అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షము మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా ఇంకనూ మనము అద్భుతమైనటువంటి విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గధరాసుమతి అని చెప్తూ ఉంటారు అలాగా ఇలా మనం శబ్దం చేయగానే ఓంకార శబ్దం రావడం ప్రారంభించడం ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసించి ఇంట్లో దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఇల్లంతా సిరులతో కలకలలాడుతూ ఉంటుంది కనుక మనమందరము కూడా ఈ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం కావాలనుకున్న వారు కిందని మనం సంప్రదించినట్లయితే పాత్రతో పాటి ఒక కాలభైరవ హోమము ఒక ఇరవై రకాల వస్తువులతో పదహారు రకాల కూరగాయలతో శాకాంబారి దిశ దిగించి మీకు పంపించడం జరుగుతుంది కనుక స్వామివారి ఆశీజులు పొందుతాం అద్భుతమైన అస్తకష్టాలకు స్వస్తి పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట టెక్స్ట్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క పరిస్థితిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు చాలామంది భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉంటారు ఎందుకు గొడవ పడుతున్నారో ఒకసారి వాళ్ళకే తెలియని పరిస్థితి ఉంటుంది జాతకంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు గ్రహ దోషాలు అలాంటప్పుడు వారిద్దరూ పాలున్నీళ్ళలాగా కలిసేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది మీకు కలిగినటువంటి సంతానానికి ఆధ్యాత్మికమైనటువంటి నామాలు ఎలా పేరు పెట్టుకోవాలో తెలియచేయడం జరుగుతుంది అందరిపైనను శ్రీ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం మనకు మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కాళబైర హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటాయి ఉంటాయి కనుక మీరు జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళమైన స్వామికి అర్చన హోమ కార్యక్రమాలను చేయించడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వర్యకి స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సుఖినో సమస్త సర్వం శ్రీ నరసింహస్వామీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి శ్రీ నరసింహస్వామి ఆశీస్సులు పొందండి